ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మహాశివరాత్రి రచించినటువంటి సందేశంలో మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఉపవాసము అనిన ఉప సమీపే వాసము, భగవంతుని సమీపములో నివసించటము, అంతేకాని ఆహారమును మాని పస్తుండుట కాదు. భగవన్నామస్మరణ చేయించుకునచో మీరు ఎంత దూర గ్రామంలో ఉన్నా భగవంతునికి సమీపమే. ఈ పర్వదినమున భగవత్ సన్నిధిలో ఇంతటి ఆనందముతో మహాశివరాత్రి జరపగలిగిన మీ అదృష్టము అంతులేనిది. మీ ఆనందమును నేను అందుకొని నా ఆనందమును మీరందుకొని సంతోషించే సమావేశమేది. స్వామి పలుకులను హృదయములలో భద్రపరిచి ఆచరణ సలిపేటువంటి ప్రయత్నమును పూనుకొని జన్మ సార్థకము గావించుకోండి. ప్రశాంతి నిలయ సాంప్రదాయ రీత్యా ఇప్పుడు ఈ భవనంపై ప్రశాంతి పతాకము ఎగురవేయుచున్నాను. కామక్రోధాదులను అరికట్టుకొని శాంతి సహన ప్రేమలను పెంచుకొని హృదయ కమలమును వికసింపజేసి జ్ఞానజ్యోతిని వెలిగించి ధరించే మార్గమును నిర్దేశించు చిహ్నమే ఈ ప్రశాంతి పతాక. దానిని కేవలము భవనము పైననే కాక మీ మీ హృదయములపై ఎగరవేసుకొని శ్రవణ దోషము, దృష్టి దోషము, వాగ్దోషము, క్రియాదోషము, భావనా దోషమైనటువంటి పంచదోషములు లేక జీవితమును సాగించండి. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.